ఈరోజు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి నేతృత్వంలో రంగారెడ్డి జిల్లా డిసిసిబి అధ్యక్షుడు మనోహర్ రెడ్డి, అదేవిధంగా తాండూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సునీత సంపత్ గారు, అదేవిధంగా గతంలో డిసిసిబి అధ్యక్షులుగా పనిచేసిన లక్ష్మారెడ్డి గారి కుమారుడు మైపాల్ రెడ్డి గారు, ఈరోజు మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో వందలాది మంది కార్యకర్తలు బీజేపీ నుంచి టీఆర్ఎస్ నుంచి, బీజేపీ టీఆర్ఎస్ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి గాంధీ భవన్ ఇచ్చేసినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. కాంగ్రెస్ కుటుంబంలోకి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్న మిత్రులారా, మీకందరికీ తెలుసు, సెప్టెంబర్ 17 తారీఖు నాడు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో రాజీవ్ గాంధీ గారి ప్రాంగణంలో శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి ఏఐసిసి అధ్యక్షుడు గారి నేతృత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన నాయకురాలుగా 60 సంవత్సరాల తెలంగాణ ప్రజల యొక్క పోరాటాన్ని, తెలంగాణ ప్రజల యొక్క త్యాగాన్ని గుర్తించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చి 10 సంవత్సరాలు చూసింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికైన చంద్రశేఖరరావు పేదలకు న్యాయం చేస్తాడని, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాడని, నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాడని, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అమలు చేస్తాడని, ఇంటికో ఉద్యోగం ఇస్తాడని, నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల సాగునీరు అందిస్తారని, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తాడని, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తాడని, ఆడబిడ్డల మాన ప్రాణాలకు రక్షణ కల్పించి తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడుతాడని శ్రీమతి సోనియా గాంధీ గారు ఎదురు చూసిండ్రు. 4 కోట్ల ప్రజల్ని ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు మోసం చేసిండో, శ్రీమతి సోనియా గాంధీ గారిని కూడా నిరాశకు లోను చేసిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు. అందుకే సెప్టెంబర్ 17 నాడు జాతీయ నాయకత్వం అంతా తెలంగాణకు తరలి వచ్చి హైదరాబాదు నగరంలో అడ్డా పెట్టి 3 రోజులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సమావేశాలు నిర్వహించి 4 కోట్ల తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారు అండగా ఉంటామని నమ్మకం కలిగించారు.
ఇదే కాదు, కాంగ్రెస్ పార్టీ రాబోయే డిసెంబర్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ కొత్త ప్రభుత్వంలో పేద ప్రజలకు ఏమి చెయ్యబోతుందో గ్యారంటీల రూపంలో.